ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. ఇవాళ నేను రాజకీయాలు పక్కన పెట్టి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సహజంగా మనకి, ముఖ్యంగా భారతీయులకి, అందులో కూడా హిందువులకి దేవుడంటే అపారమైనటువంటి భక్తి, నమ్మకం, విశ్వాసం. ఎవరైనా తిరుపతి ప్రసాదం తీసుకొచ్చి మన చేతిలో పెట్టారనుకోండి, వెంటనే కాళ్ళకున్న చెప్పులు విడిచి పక్కన పెట్టేసి, కూర్చున్న వాళ్ళని కూడా లేచి రెండు చేతుల్లో దోశలు పెట్టి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని పరమ పవిత్రంగా భావించి తింటాం. దేవుడి ఫోటో కనిపించిందంటే దండం పెట్టుకుంటాం. ఎక్కడన్నా కింద పడిపోయిందంటే తీసి కళ్ళకద్దుకొని మరీ జాగ్రత్తగా పక్కన పెడతాం. కానీ అంత పవిత్రంగా భావించేటటువంటి మన మనోభావాలు కనుక ఎవరైనా దెబ్బ తీశారనుకోండి, సహించం, ఆగ్రహోదగ్రులం అయిపోతాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక్కసారి అలాంటి ఫీలింగే మీకు కలగాలంటే ఈ క్లిప్పింగ్స్ మీరు చూడాలి. చూశారు కదా, ఆగ్రహం వస్తోందా? కోపం వస్తోందా? ఈ పని చేసిన వాడిని చెప్పిచ్చు కొట్టాలనిపిస్తోందా? దొరికితే పళ్ళు రాలగొట్టాలనిపిస్తోందా? చెట్టు కట్టేసి తోలు ఒలవాలనిపిస్తోందా? ఖచ్చితంగా ఈ విజువల్స్, ఈ క్లిప్పింగ్స్ చూసిన తర్వాత చాలామందికి అలాంటి ఫీలింగే ఉంది. లేకపోతే పరమ పవిత్రంగా భావించేటటువంటి దేవుడి ఫోటోలు, ముఖ్యంగా గణపతి ఫోటోలు, గణపతి నవరాత్రులు వచ్చాయంటే మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, దేశవ్యాప్తంగా కానివ్వండి, ఎంతటి పండుగ వాతావరణం, ఎంతటి సందడి వాతావరణం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒక 4-5 కుటుంబాలు ఉన్నటువంటి గల్లీలో కూడా చిన్న మండపాన్ని కట్టుకుని దేవుడి విగ్రహాన్ని పెట్టుకుని పరమ పవిత్రంగా పూజ చేస్తారు. అలాంటి గణపతి ఫోటోల్ని కాళ్లకు వేసుకునే చెప్పుల మీద, టాయిలెట్ స్లిప్పర్స్ మీద ప్రింట్ చేసి మరీ అమ్ముతున్నారంటే వాళ్ళది గుండెనుకోవాలా, ఇంకేమనుకోవాలి? అలాంటి పరమ పవిత్రమైనటువంటి దేవుడి ఫోటోలు, గణపతి ఫోటోని మహిళల వస్త్రధారణకు సంబంధించినటువంటి కొన్ని బట్టల మీద, మరి వాటిని బికినీ అంటారో మరి ఇంకే పదం ఉపయోగిస్తారో దేంతో పిలుస్తారో నాకైతే తెలియదు, అలాంటి అసభ్యకరమైనటువంటి బట్టల మీద దేవుడి ఫోటోలు ముద్రించి అంగాంగాల్ని కప్పుకోవటానికి దేవుడి ఫోటోలు ముద్రించినటువంటి బట్టల దుస్తులు వాడుతున్నారు, అది కూడా లో దుస్తులు వాడుతున్నారంటే అలాంటి ప్రయత్నం చేసి అమ్మేటటువంటి వాళ్ళది గుండెనుకోవాలా మరొకటి అనుకోవాలా? ఈ దుర్మార్గాలు, ఈ చండాలాలు బయటపడింది ఎక్కడో తెలుసా? Walmart లో. ఎస్, నేను చూపించినటువంటి ఈ క్లిప్పింగ్స్ కానివ్వండి, ఈ ఫోటోలు కానివ్వండి, ఈ ఐటమ్స్ యొక్క అసలు చిత్రాలున్నది walmart వెబ్సైట్లో. Walmart అంటే అమెరికాలో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ కామర్స్లో కానివ్వండి, లేదంటే బయట స్టోర్లు పెట్టి కానివ్వండి, పెద్ద ఎత్తున జనాలకు సరుకులు అమ్మేటటువంటి సంస్థ. మనకి ఇక్కడ ఫ్లిప్కార్ట్ ఎలాగో, అమెజాన్ ఎలాగో, వాళ్ళకు కూడా అమెరికా వంటి దేశాల్లో walmart అలాగా వెబ్సైట్ల ద్వారా లేదంటే డైరెక్ట్గా కూడా చాలా చోట్ల సరుకులు అమ్ముతూ ఉంటుంది. అలాంటి ఈ కామర్స్ సైట్ అయినటువంటి walmart దాంట్లో ఈ చెప్పులు, ఈ దుస్తులు, ఈ ఫోటోలు, ఈ హంగామా బయటపడింది. పోనీ ఈ వాళ్ళకి ఏమైనా తెలియకుండా జరిగిందా? అబ్బెబ్బెబ్బే మాకేం తెలుసు, గణపతిని మాకేం తెలుసు, దేవుడిని మాకేం తెలుసు, చెప్పుల మీద వేయకూడదని మాకేం తెలుసు అని చెప్పేసి అమాయకంగా ప్రశ్నిస్తే మాత్రం ఖచ్చితంగా పళ్ళు రాలగొట్టాలి. మన దేశంలోనే కాదు, అమెరికాలో కూడా హిందువుల సంఖ్య గణనీయంగానే ఉంది. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు అక్కడ ఎక్కువగా పెరుగుతున్నటువంటి సమాజం జాబితాలో ఉన్నారు. తెలుగు భాష ఎక్కువగా అక్కడ పాపులర్ అవుతున్నటువంటి భాషల జాబితాలో ఉంది. మరి అందుట్లో హిందువులు లేరా? కొన్ని భారతీయుల్లో హిందువులు లేరా? వాళ్ళు అక్కడ పూజలు పునస్కారాలు చేసుకోలేదా? పిట్స్బర్గ్ వంటి ప్రాంతాల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కట్టారు, గణపతి నవరాత్రులు చేస్తారు. ఏకంగా అమెరికా వైట్ హౌస్లో ట్రంప్ కానివ్వండి, బైడెన్ కానివ్వండి, అంతకు ముందున్నటువంటి బరాక్ ఒబామా వంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే జార్జ్ బుష్ వంటి వాళ్ళు కానివ్వండి, హిందూ పండుగలను గణనీయంగా జరుపుకున్నారు, ఘనంగా జరుపుకున్నారు. సెలవులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దీపావళిని గొప్పగా జరుపుకున్నారు. మిగిలిన పండుగలకు గౌరవం ఇచ్చారు, శుభాకాంక్షలు తెలిపారు. దేవుడు, గణపతి, హిందువులు, ఆధ్యాత్మికత ఇవేమీ తెలియనటువంటి వాళ్ళు కాదు చేసింది, తెలిసినటువంటి దుర్మార్గులే చేశారు. ఎందుకంటే ఇది ఒక మార్కెట్ మాయాజాలం. కాంట్రవర్సీ చేసైనా సరే ఏదో రకంగా అమ్ముకోవాలి. లేదంటే హిందూ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలాంటి వస్తువులన్నీ ప్రీతి పాత్రం, ఇలా పెడితే అలా కొనేస్తారు, హ్యాపీగా దేవుడి బొమ్మల్ని కాళ్లకు ఉండేటటువంటి చెప్పుల్లో పెట్టుకొని హ్యాపీగా తిరిగేస్తారు, శాడిజం పొందుతారని చెప్పేసి ఒక దిక్కుమాలిన ఆలోచన. కొన్నాళ్ల క్రితం చాలామందికి తెలిసే ఉంటుంది, టాయిలెట్లో కూడా ఆ వాడే వాష్ బేసిన్లు, టాయిలెట్లో మనం మూత్రం పోసేటటువంటి ప్లేస్లో కూడా దేవుడి బొమ్మలు, హిందూ దేవతల ఫోటోలు ముద్రించేవారట. దాని ద్వారా అదొక ఆనందం, ఒక శాడిజం, ఒక మార్కెట్ స్ట్రాటజీ. ఆ తర్వాత పెద్ద ఎత్తున గొడవ అయితే, కాంట్రవర్సీ అయితే, ఇక వాళ్ళ వ్యాపారం మూసుకోవాలనేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత అబ్బబ్బబ్బే మాకు తెలియదని చెప్పేసి లెంపలేసుకున్నాం, క్షమాపణ చెప్తున్నాం, ఇంకొకసారి జరగదని చెప్పేసి చాలాసార్లు ఇలాంటి ప్రకటనలు వచ్చాయి. ఇది కొత్త ఏం కాదు. ఇలా చెప్పుల మీద, మిగతా వస్తువుల మీద అవమానకరంగా, ఆఖరికి కాళ్ళు దుడుచుకునేటటువంటి మ్యాట్స్ ఉంటాయి కదా, వాటి మీద కూడా దేవుళ్ళ బొమ్మలు ముద్రించేసి అమ్మినటువంటి చరిత్ర ఉంది ఇదే దిక్కుమాలిన అమెరికాలో.
మరి అలాంటప్పుడు గొడవైన ప్రతి సందర్భంలోనూ మేము ఎలాంటివి చేయము, ఇలాంటి వాటిని మా దేశంలో ప్రోత్సహించమని చెప్పేసి ప్రతి సందర్భంలో చెప్పటం, చంపలేసుకోవటం చూస్తూనే ఉన్నాం కదా. అయినా ఈ తీరెందుకు మారట్లేదు? ఇలాంటి దుర్మార్గుల ఆట ఎందుకు కట్టట్లేదు? ఖచ్చితంగా ఏదో ఒక మతాన్ని, మత విశ్వాసాన్ని కించపరచారనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి వీడియో మాత్రం కాదు. ఇలాంటివి పదే పదే, ఇలాంటి మత విశ్వాసాలని పదే పదే అవమానిస్తూ, అవహేళన చేస్తూ, ఈ రకంగా దుర్మార్గంగా పదే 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 ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఒకసారి జరిగింది, రెండుసార్లు జరిగిందంటే సరే ఏదో తప్పు జరిగిపోయింది అనుకుందాం. కానీ పదే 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 ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇదే walmart తోటి ఫ్లిప్కార్ట్ టైఅప్ అయ్యి ఇండియాలో కూడా చాలా వస్తువుల్ని అమ్ముతోంది, డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మరి ఫ్లిప్కార్ట్ వంటి సంస్థలను చెప్పాలి కదా, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మనోభావాలు దెబ్బతింటాయి, ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎవరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? Walmart మాత్రమే కాదు, ఇంకా చాలా సైట్లో కూడా ఉన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికైతే నాకున్న సమాచారం మేరకు, నాకు దొరికినటువంటి విజువల్స్ని బట్టి చూస్తే walmart ఇలాంటి దిక్కుమాలను ప్రయత్నం చేసింది. మన సైట్లో మన దగ్గర ఎలాంటి వస్తువులు అమ్ముతున్నాం, ఏం పెడుతున్నాం, దానివల్ల ఏం ప్రమాదం ముంచుకొస్తుంది, ఏం కొంపలు మునిగిపోతాయనేటువంటి కనీస స్పృహ, జ్ఞానం, సోయా ఉండదా వీళ్ళకి? అలా లేకుండా మేం బరి తెగించి ఏమైనా చేస్తాం అనేటటువంటి వాళ్ళకి, ఇలాంటి ప్రవర్తన ఉన్న వాళ్ళని ఖచ్చితంగా అరికట్టాలి. అది ఒక వ్యక్తి అయినా, వ్యవస్థ అయినా, సమూహమైనా సరే, ఎవరినైనా సరే వాళ్ళ యొక్క చర్యల్ని అడ్డుకోవాల్సినటువంటి, అరికట్టాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి. చూద్దాం ఏం జరగబోతోందో. ఈ అంశం కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నమస్తే.